అందుకని ఏమంటున్నాడంటే 36వ వచనంలో, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇజ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకునవలనని చెప్పెను. కాబట్టి ఏమంటున్నాడంటే అక్కడ, మీరు సిలువ వేశారు, మీరు సిలువ వేశారు ఈ యేసుని. ఈ యేసునే దేవుడు ఏం చేసుకున్నాడు తెలుసా? మృతుల్లో నుండి పునరుత్థానాన్ని చేసుకుని సింహాసనం మీద తన కుడిపార్శ్వంన కూర్చుండబెట్టి సింహాసనం మీద పట్టాభిషేకం చేశాడు. ఏమంట ఇప్పుడు ఆయన, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు క్రీస్తుగాను ప్రభువుగాను నియమించెను. క్రీస్తు అనే పదానికి అభిషిక్తుడు అనే అర్థము. అభిషేకం ఎవరు పొందుకుంటారు? రాజు. కాబట్టి ప్రభువు అని అర్థమైనా కానీ ప్రభువుకు అర్థం ఏంటో తెలుసా? రాజు. ఎవరు నియమించారంట రాజుగా? దేవుడు నియమించాడండి. ఇదిగో మీరు సిలువ వేశారే, యేసునే దేవుడు క్రీస్తుగా నియమించాడు, అభిషేకం పొందిన వాడిగా నియమించాడు, ప్రభువుగా అంటే రాజుగా, మీ అందరి మీద ఆత్మ సంబంధమైన రాజుగా.